మనము చాలా కంప్లైంట్లు వింటుంటాం. ప్రభుత్వ దవాఖానకు పోతే ఆ సర్కారు డాక్టర్ చక్కగా ఉండడు, ఆ సోపాలు వాడి ఆపద మీద ఆగమాగమూర్తి దొరకడు, ఆ అటెండర్ చక్కగా సమాధానం చెప్పడు, డుమ్మాలు కొడతారు కానీ జీతాలు తీసుకుంటారు అని చెప్పేసి ఒక సమస్య ఉండే. ఇప్పటి నుంచి ఆ సమస్యకు చెక్కు పెట్టబోతుంది ప్రభుత్వం. ఎట్లనో చూడురి. ఇక వైద్యులు కూడా డుమ్మా కొట్టలేరు. మే 1 నుంచి ముఖ గుర్తింపు చిత్రంతో హాజరు. ముఖ గుర్తింపు చిత్రం అంటే ఫేస్ రికగ్నిషన్. మన స్మార్ట్ ఫోన్లలో ఫేస్ రికగ్నిషన్ ఎట్లయినో అట్లా అన్నట్టుగా వీళ్ళు జర ఈనాడులో బాగా మంచి తెలుగు వాడతారు కదా. కరీంనగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు అంటే వైద్యులు సమయానికి రారు, పట్టించుకోరనే భావన చాలామందికి ఉంటుంది. ఉన్నతాధికారులు డాక్టర్లు హాజరుకు ఎలాంటి ప్రయత్నాలు చేపట్టినా అంతకుమించి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి విధులకు డుమ్మా కొడుతున్నారనే ఆరోపణలు జాతీయ వైద్య మండలికి వచ్చాయి. వైద్యులపై ఎలాంటి ఆరోపణలు లేకుండా తప్పనిసరిగా 100% హాజరును మెరుగుపరిచేందుకు జాతీయ వైద్య మండలి కొత్త నిర్ణయాన్ని ప్రకటించింది. సో జాతీయ వైద్య మండలి కొత్త నిర్ణయాన్ని ప్రకటించింది. ప్రతి బోధనా ఆసుపత్రితో పాటు, సో కాలేజీలో మెడికల్ కాలేజీతో పాటు చికిత్స అందించే అనుబంధ ఆసుపత్రుల్లో ముఖ గుర్తింపు చిత్రంతో హాజరును ఫేస్ రికగ్నిషన్ బయోమెట్రిక్ ఉపయోగించాలని ఆదేశించింది. సో ఇది కరీంనగర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇదే ఇంప్లిమెంట్ చేస్తున్నారు అన్నట్టు. మే 1వ తేదీ నుంచి తప్పనిసరిగా అమలుకు శ్రీకారం చుట్టింది. ఆ దిశగా ఇక్కడి అధికారులు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. గతంలో హాజరు పుస్తకం ఆసుపత్రుల్లో గతంలో హాజరు పుస్తకం ఉండేది. వైద్యులు ఒకసారి వచ్చి సంతకాలు చేస్తున్నారు. విధులకు సరిగా హాజరు కావడం లేదనే ఆరోపణల మేరకు బయోమెట్రిక్ను ఏర్పాటు చేశారు. అయితే సిలికాన్ గ్రాఫ్స్తో హాజరు వేస్తున్నారనే సమాచారంతో ముఖ చిత్రంతో హాజరు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. సిలికాన్ గ్రాఫ్స్ అంట, మరి అది ఎట్లా చేశారు అంటే ఫింగర్ ప్రింట్స్ ఆల్రెడీ ఏదైనా రెడీ చేసి పెట్టుకొని దాన్ని వేపిస్తున్నట్టు వాళ్ళతోటి, ఎవరితోటి, అటెండర్లతోటి. ఓకే, దేశవ్యాప్తంగా మొత్తం అన్ని ప్రభుత్వ ప్రైవేటు వైద్య కళాశాలలో ఈ విధానం అమలు కానుంది. విధులకు వచ్చిన వారు కూడా సమయం ముగిసే వరకు సేవలు అందించేలా కొన్ని వార్డులలో మినహా మిగతా వార్డుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే రోగులకు మెరుగైన సేవలు అందనున్నాయి. ఎన్ఎంసీ ఆదేశాల మేరకు వచ్చే నెల 1వ తేదీ నుంచి ముఖ గుర్తింపు చిత్రం హాజరు అమలు చేస్తామని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వీరారెడ్డి అయితే తెలిపింది. మొత్తానికైతే ఇక వైద్యులైతే ఇప్పటి నుంచి డుమ్మా కొట్టలేరనే ఒక వార్త అయితే మనకు.